హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో మంగళవారం రోజున రైతు వేదికలో సీఎం రేవంత్ రెడ్డి రైతులకు రెండోసారి రుణమాఫీ చేస్తున్నందుకు గాను రైతులందరూ కలిసి వీడియో కాన్ఫరెన్స్ వీక్షించడం జరిగింది. రెండోసారి రుణమాఫీ లక్షా యాభై వేలు సీఎం బటన్ నొక్కగానే రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయని తెలిపారు. ఈసారి ఏడు వేల కోట్లు హెచ్చి ఆరున్నర లక్షల మంది రైతులు లబ్ధి పొందుతున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షులు అశోక్ రెడ్డి మాట్లాడుతూ అన్ని గ్రామాల్లో రైతులు సీఎం రేవంత్ రెడ్డి రెండో విడత రుణమాఫీ చేసినందుకు గాను సంబరాలు జరుపుకుంటున్నారని తెలిపారు. ఖచ్చితంగా హామీ ఇచ్చినట్లుగా ప్రభుత్వం రైతులకు రెండోసారి రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని, అయితే రాష్ట్ర వ్యాప్తంగా పల్లెల్లో, గ్రామాల్లో పండగ వాతావరణం నెలకొందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఒక పండుగ వాతావరణంలో ఉంది గ్రామాలలో. మరి మొన్నటికి మొన్న మరి పదిహేను రోజుల క్రితం మరి ఒక ఆరు లక్షల ఆరు ఆరు లక్షల కోట్ల రూపాయలు విడుదల చేసి ఆరు లక్షల మంది రైతులకు ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు వివరించినట్టు మరి అనేక మంది రైతులు ఫస్ట్ విడతలో పోను రెండో విడత ఇవాళ లక్ష యాభై వేలు రూపాయల వరకు అంటే పన్నెండు లక్షల కోట్లను ఈ రోజు వరకు రుణమాఫీ చేయడం ఇది ఒక దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కనివిని ఎరగని చరిత్ర ఇది. ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు ఇంతవరకు దేశంలో. మరి యూపీఏ ప్రభుత్వంలో గతంలో దేశం మొత్తం డెబ్బై రెండు వేల కోట్లు చేస్తే కేవలం ఒక తెలంగాణలో ముప్పై ఒక్క వేల కోట్లతోని రెండు లక్షల రుణమాఫీ అనేది ఒక చరిత్ర చరిత్రాత్మకమైన నిర్ణయం ఇది. మరి ఆ రోజు వరంగల్లో ఆర్ట్స్ కాలేజీలో జరిగిన సభలో ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు ప్రకటించిపోతే దాన్ని అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకొని మరి ఈరోజు ఒక ముప్పై ఒక్క వేల కోట్లతోని ప్రతి ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ అయ్యే విధంగా ఒక కార్యాచరణ రూపొం రూపొందించుకొని లక్ష లోపు ఒకసారి, లక్ష యాభై వేలు ఒక రెండో దఫా, మరి మూడో దఫలో రెండు లక్షల వరకు ఆగస్టు నెలాఖరికల్లా రైతాంగాన్ని ఆదుకోవడానికై ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మరి రైతులను వ్యవసాయం దండుగన్నా ప్రతిపక్షాలకు చెంపపెట్టుగా వ్యవసాయం పండుగ అనేలా నిర్ణయం తీసుకొని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సహచరులు, మన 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 మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఈ రా ఈ రాష్ట్రం లోపల అనేక కార్యక్రమాలు, ఒక మహిళలకైతేనేమి, ఒక రైతులకైతేనేమి అనేక కార్యక్రమాలు మరి రైతాంగాన్ని ఆదుకోవడానికి, మహిళలను ఆదుకోవడానికి అనేక విధాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరి ప్రతిపక్షాలు ఇది సాధ్యమేనా అని చెప్పి ఎన్నో మాటలు మాట్లాడినా కానీ దీన్ని ఆచరణ సాధ్యంలో పెట్టి ఈరోజు రైతాంగానికి మళ్ళీ ఈ అప్పులు తీసుకొని మళ్ళీ మళ్ళీ ఈ అప్పు మాఫీ చేయంగా కూడా మళ్ళీ వెంటనే రైతులను ఆదుకోవాలని చెప్పి బ్యాంకర్లను ఆదేశించి మరి రైతులను ఆదుకోవడానికి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. మరి అలాగే రైతులు ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మరి టపాసులు కాలవడం కాదు, మిఠాయిలు పంచుకోవడము మనం చూస్తూ ఉన్నాం. ఏదో కార్యకర్తలు చేస్తలేరు, మరి గ్రామాలలో రైతులే ఒక పచ్చ కండువలు కప్పుకొని మరి పచ్చటి పొలాలలో అనేక రకాల కార్యక్రమాలు రైతులు చేస్తూ ఉంటే మరి ప్రతిపక్షాలకు మింగుడు పడక ఏం చేయాలో తోచక, అసెంబ్లీలో కూడా ఏం మాట్లాడాలో తోచక మరి మంచి సలహాలు సూచనలు ఇచ్చేది పోయి వ్యంగ్యంగా మాట్లాడిన వాళ్లకు చెంపపెట్టులాగా ఈ రైతాంగాన్ని ఆదుకోవడానికి ముఖ్యమంత్రి గారు మన మంత్రివర్గ సహచరులు తీసుకున్న నిర్ణయం ఒక చెంపపెట్టు లాంటిది. ఇది ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. కనీవిని ఎరగని రీతిలో ఈ ముప్పై ఒక్క వేల కోట్లతో రైతులను ఆదుకునే కార్యక్రమం ఏ రాష్ట్రంలో చేయలేదు కాబట్టి మరి అనేక కార్యక్రమాలు రైతుల పట్ల తీసుకున్నారు. ఇప్పుడు మాకు ఇంకోటి, ఈ పైన పైన ప్రభుత్వం ఉన్నప్పుడు స్ప్రింక్లర్ లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, అనేక కార్యక్రమాలు పక్కకు పెడితే ఇప్పుడు మళ్ళీ వచ్చినాక రైతు బీమా, రైతు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ అనేక కార్యక్రమాలు, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో అనేక కార్యక్రమాలు రైతుల పట్ల తీసుకుంటా ఉన్నాం, ఇంకా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మధ్యతరగతి నిరుపేదలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అండగా అనేది ఇప్పుడు ఇది రుణమాఫీ ద్వారా తెలిసిపోయింది. ఒకవేళ అభివృద్ధిని కుంటుపడనీయకుండా, ఒకవేళ పోయిన గత ప్రభుత్వం చేసిన అప్పులను మెయింటైన్ చేసుకుంటూ ఇంత పెద్ద మొత్తంలో రుణమాఫీ చేసుడు అంటే మాత్రం తెలంగాణ ప్రజలు ప్రభుత్వానికి అన్ని విధాలా సహకరించుకుంటూ మనం చేయాలి. కొందరు వ్యక్తులు పోస్టులు పెడతాండ్రు, దాన్ని మీ గుండె మీద చేసుకొని చెప్పండి. పది సంవత్సరాలలో ఒక లక్ష రుణమాఫీ నాలుగు ఐదేళ్ళు పదేళ్ళు చేయలే, చేస్తే ఆ లక్షకు అరవై మూడు వేల రూపాయల మిత్తే అయింది బ్యాంకు మిత్తే, వాళ్ళు వడ్డీలు కట్టలేక. అంటే నువ్వు లక్ష రూపాయలు చేసిన కనీసం యాభై వేలు కూడా చెందలే రైతుకు. కానీ ఇవాళ ఏం జరిగిన రెండు లక్షల వరకు ఒక్కొక్క రైతుకు చెందుతున్నాయి. కాబట్టి ప్రభుత్వానికి మనం అందరం రైతుల పక్షాన సంపూర్ణంగా సహకరించి మనం.